నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. Union bank of India నాగలాపురం బ్రాంచ్ నందు తాకట్టు పెట్టిన బంగారు నగలను మాయం చేసిన కేసులో దర్యాప్తు ముమ్మరం చేసిన దర్యాప్తు అధికారి సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ మురళి గారు బ్రాంచ్ను సందర్శించి రికార్డులను తనిఖీ చేసి ప్రస్తుత మేనేజర్ బానావత్ నాగమునింద్ర నాయక్ గారిని విచారించడమైనది. ఈ కింద తెలిపిన 30 మంది దయచేసి నగలను తాకట్టు పెట్టిన స్లిప్ల యొక్క జెరాక్స్ కాపీలను తీసుకొని 2 రోజుల్లోపు సత్యవేడు సర్కిల్ ఆఫీసు వద్దకు రావాల్సిందిగా కోరడమైనది.
ఈ ఫిబ్రవరి నెల 10వ తారీఖున Union Bank of India నాగలాపురం బ్రాంచ్లో ఆడిట్ జరిగింది. ఈ ఆడిట్లో భాగంగా అక్కడ పనిచేసినటువంటి అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నటువంటి సూర్యతేజ అనే వ్యక్తి, అదేవిధంగా బ్రాంచ్ మేనేజర్ తిరైవరాజ్ అని వీళ్ళిద్దరి మీద ఆరోపణలు వచ్చాయి. దాంట్లో భాగంగా వాళ్ళు సస్పెండ్ కూడా చేయడం జరిగింది. అది మనకి 22వ తారీఖున ఒక కేసు కూడా రిజిస్టర్ చేశాము దీనిపైన, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, నమ్మక ద్రోహం వీటిపైన. అది ఏమి, దీని వివరాలు ఏమిటి అంటే, ఏదైతే ప్రజలు తమ వద్ద బ్యాంకులో గోల్డ్ లోన్ తీసుకున్నారో, అంటే తమ తమ దగ్గర ఉన్నటువంటి తమ సొంత అవసరాల నిమిత్తమై గోల్డ్ తనఖా పెట్టి కొద్దిమంది లోన్ తీసుకున్నారు. అందులో 30 మందికి సంబంధించినటువంటి, కేవలం ఎంతమంది, 30 మందికి సంబంధించినటువంటి గోల్డ్ ఏదైతే ఉందో ఆ గోల్డ్ను అందులో పనిచేసినటువంటి అసిస్టెంట్ మేనేజర్ గారు బయటకు తీసుకెళ్ళి వివిధ ఫైనాన్స్ కంపెనీల్లో, మన్నాపురం కావచ్చు, తర్వాత ఇంకా ఈ ముత్తూట్ కావచ్చు, ఐఐఎఫ్ఎల్ కావచ్చు, పాన్ బ్రోకర్ల దగ్గర కావచ్చు, ఇలాగా రకరకాల ఇన్స్టిట్యూషన్స్లో ఈయన తనఖా పెట్టి ఆ డబ్బులు తీసుకుని తన స్వప్రయోజనాల కోసం, స్వలాభం కోసం వాడుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక రెండవ పార్ట్ ఏమిటంటే, ఇందులో ఏదైతే కొద్ది బంగారును దాదాపుగా 10-12 లక్షల విలువ గల బంగారును వివిధ పేర్లతో పేర్లు మార్చి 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 11 మంది మీద పేర్లతో మార్చి మార్చి 1,34,00,000 రూపాయలు బ్యాంకు డబ్బులు ఇతను తన సొంత అవసరాలు కాజేశాడు. దీని మీద ఒక కేసు ఇవ్వడం జరిగింది. దీనిపైన దర్యాప్తు ప్రారంభించాం. దీంట్లో భాగంగానే అసలు వాళ్ళు ఈ బ్యాంకులో ఈ రికార్డులని తనిఖీ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గోల్డ్ కూడా రికవరీ చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే 30 మందికి సంబంధించినటువంటి గోల్డ్ బయట వివిధ ప్లేసుల్లో పెట్టాడో, వివిధ ఫైనాన్షియల్ అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిల్లో పెట్టాడో, వాటిని రికవరీ చేసే అవసరం ఉంది. కాబట్టి ఈ 30 మంది ఆల్రెడీ మీకు మేము బ్యాంకులో కూడా ఒకటి కనిపించడం జరిగింది, కరపత్రం వేయడం జరిగింది. మీకు కూడా నేను ఇది ఇక్కడ మీకు పోస్ట్ చేస్తాను. దయచేసి పత్రికా మూలకంగా మీకు తెలియజేయడం వల్ల ఆ 30 మంది వీలైనంత తొందరగా నా వద్దకు వారి వద్ద ఉన్న స్లిప్పులు తీసుకొచ్చి నాకు చూపిస్తే వారి స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవసరం ఉంటుంది. అయితే మేము పర్సనల్గా కూడా వెళ్ళి వాళ్ళని విచారించాల్సిన అవసరం ఉంది, వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయాల్సిన అవసరం ఉంది. మీ ద్వారా కూడా తెలుపుకుంటున్నా, వీలైనంత తొందరగా సత్యవేడు ఇన్స్పెక్టర్ ఎమ్మూర్లైన నా వద్దకు వచ్చి వాళ్ళు హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.